హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఆలుగడ్డ ఫ్రై ఎలా తయారు చేసుకుంటున్నా చూడండి. ఇలా చేయండి. ఆలుగడ్డ ఫ్రై అనేది చాలా చాలా బాగుంటుంది. నేను ఇది ముందు వీడియో కొద్దిగా మిస్ అయిందండి. స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడి అయిన తర్వాత అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా ఆవాలను, అదేవిధంగా టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకున్నానండి. నేను దీంట్లో ఆనియన్స్ వేయట్లేదండి, ఎందుకంటే ఆనియన్స్ వేయడం వలన ఆనియన్స్ ముక్కలు అనేవి మాడిపోతాయి, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందుకనే నేను ఆనియన్ ముక్కలు లేకుండా చేసుకుంటాను ఎప్పుడు ఫ్రై చేసిన ఆలుగడ్డ. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టిన ఆలుగడ్డ ముక్కలను వేసి ఒక టేబుల్ స్పూన్ అంత అల్లాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం అనేది దీనికి బాగా పడుతుంది. అదేవిధంగా టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ను కూడా వేసుకొని, ముందుగా సాల్ట్ వేయడం వలన ఈ ఆలుగడ్డ ముక్కలకు అనేది పర్ఫెక్ట్గా పడుతుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఆలుగడ్డ ముక్కలు అనేవి ఆయిల్లోనే బాగా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయితేనే చాలా చాలా బాగుంటుంది అండి. నేను కూడా అలా చేస్తాను. అదేవిధంగా రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసుకున్నాను. కరివేపాకు నేను మొదట్లో వేసుకోనండి, ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ మాడినట్లు ఉంటుంది కాబట్టి నేను ఇలా మిడిల్లో వేసుకుంటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుంది, మంచి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా కారాన్ని కూడా వేసుకొని ఈ ఆలుగడ్డ ముక్కలు అనేవి సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయితేనే బాగుంటుంది. ఇది కొంచెం చిప్స్ లాగా అలా అనిపిస్తుందండి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇది బాక్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. చపాతీకైనా లేకుంటే ఉంటే నార్మల్ రైస్కి ఇది వేసుకొని పచ్చి పులుసు లేకపోతే సాం వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా కారం వేసిన తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసేసుకొని ఇలా కుక్ అయిన తర్వాత చూసారండి, దీంట్లో నుంచి అనేది బయటికి వస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ ఈ ఫ్రై అనేది అయినట్టే అండి. ఫ్రై ఫ్రై అయిన తర్వాత చివర్లో ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్ని, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా గరం మసాలాను కూడా వేసుకుంటే ఈ ఆలు ఫ్రై అయితే సూపర్ సూపర్గా ఉంటుందండి. మీరు ఇలా చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఆలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరండి. ఆల్మోస్ట్ ఆల్ పిల్లలకైతే చాలా చాలా ఇష్టపడతారు. ఇవి ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారు. చూసారండి, ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన ఆలుగడ్డ ఫ్రై రెడీ. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. మీరు ఇలా ఆనియన్స్ అలా అవన్నీ వేయకుండా ఇలా ట్రై చేయండి. ఇలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా చాలా ఇష్టంగా తింటారండి. మీరైతే ఇలా చేసి మీరు ఒకసారి మీ పిల్లలకు కానీ మీ వచ్చిన గెస్ట్లకు కానీ పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన ఆలూ ఫ్రై రెడీ. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. కలర్ కూడా ఎంత బాగుంది కదండి. కలర్ చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మీరు కూడా ఇలా చేసుకోండి ఆలూ ఫ్రై. Thank.